నమస్తే, welcome to నికితా Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం మల్కాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మీ అందరూ తెలుసు, మన హుస్సేని పాత్ర అయితే పోయిన సంవత్సరం కూడా ఇలా వీడియో ఒకటి పెట్టడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం మనం మిరపతోట వీడియో పెట్టాము. ఈ సంవత్సరం పత్తి గురించి ఇక్కడికి రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఎంతమంది వాడుతున్నారు ఈ ఊర్లో హుస్సేని?
మా ఊర్లో 0.75% వాడతారు సార్ దాదాపు.
ఈ ఊర్లో 75% వాడుతున్నారు.
ఏదో ఒక 0.25% ఒకటి 75% బ్రహ్మాండంగా వాడతారు.
ఈ ఊర్లో ఉన్న దాంట్లో 75% నికితా ఆయిల్సే వాడుతున్నారు. వీళ్ళు కెమికల్స్ ఇంతకన్నా ముందు కెమికల్స్ వాడేవాళ్ళ? మన నికితా ఆయిల్స్ రాకముందు అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు?
అవును సార్.
మీ అనుభవం చెప్పండి ఒకసారి. కెమికల్స్ వాడేటప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు చెప్పండి ఒకసారి. విందాం వీళ్ళ మాటల్లో.
పోయినసారి అయితే మిరప చేనులు కొట్టినాం సార్, రిజల్ట్ చాలా బాగుంది. ఇంతకు ముందు దాని కొద్దీ ఇప్పుడు చాలా బాగుంది. పత్తి చేనులకైతే ఈ సంవత్సరం కొడతాం సార్, ఇప్పుడు తెలిసిపోతుంది కదా సార్, అంతే ఏమి.
పత్తి పొలాలకి ఈ
ఇప్పటికే
ఈ
సంవత్సరం మీరు
ఇప్పటికే 3 డోసులు వాడినాం, ఇప్పుడు కూడా బాగుంది సార్.
సంవత్సరము అంతే 3 డోసులు.
బాగుంది సార్, ఇప్పుడు కూడా బాగుంది.
మిరప చేనుకైతే ఇంతకు ముందు కెమికల్ దాని కొద్దీ చాలా బాగా పనిచేసింది, బాగుంది.
100% సార్.
దీనికి కూడా పని చేస్తుంది దానికైతే కొడుతున్నాం సార్.
కెమికల్స్ మీరు ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేవాళ్ళు?
3 రోజులు కెమికల్ వచ్చేసి 4 రోజులకు ఒకసారి కొట్టాం సార్.
అంతే సార్. అది కెమికల్స్ అంటే బూడిది ఒకనాడు, దీనికి పురుగు ఒకనాడు, లేకుంటే తెగులు ఒకనాడు, 3-4
ఏదైనా 3-4 రోజులకి ట్యాంక్ ఎత్తాల్సిందే.
3-4 రోజులు ట్యాంక్ వస్తాం సార్.
రోజులు కంపల్సరీగా
లేదు సార్,
4 రోజులకి ఇట్లా ఇట్లా దగ్గర 3-4 రోజులకి ఒకసారి కంపల్సరీ కొట్టాలి.
కొట్టేవాళ్ళు 3 రోజులకి ఒకసారి కొడతారు సార్, కొడుతుండ్రి. 3 రోజులకి ఒకసారి కొడుతుండ్రి.
3-4 రోజులకు ఒకసారి కొడతాం.
అది అయితే కొంచెం చూసేటట్టు ఉంటుండే. కొంచెం పొలం ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం 4 రోజులకి ఇట్లా నీ మందులకి 10 రోజులు కొడదామంటే ఏడో అవుతాను పోతుండే.
పోతుంది సార్. అలా అలా కొంచెం ఉన్న వాళ్ళు అయితే పోగొట్టుకుంటారు కదా సార్.
ఇంకా అయిన కాటికి పోయిన కాటికి సార్ అంతే.
తొందర తొందరగా అయితే ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఒక 10 రోజులు కాసేది అది అలా అలా అనమాట.
3 రోజులకి ఒకసారి కొట్టుకున్న వాళ్ళకి ఏదో ఇంత కాస్తుంది సార్, అంతే, ఎక్కువైతుండే.
బాగా స్పీడ్ ఉన్న వాళ్ళకి మనకి
ఇప్పుడు ఈసారి చూస్తాంలా సార్, ఈసారి మన పత్తి పంటకి ఇదే ఫస్ట్ సార్ కదా కొట్టేది.
పత్తికి ఈసారి కదా
బాగుంది సార్ ఇప్పుడు కానీ.
నెక్స్ట్కి ఒకవేళ మనకి ఇంకా బాగా ఇంకా జనాలు ఇంకా అభివృద్ధి కావాలి మనకి.
ఇవి కూడా కొడుతున్నారు సార్, కెమికల్ మందులు కూడా పక్కన కొడుతున్నారు కదా. ఈసారే కదా మనం పత్తికి కొట్టేది.
కొట్టినారు సార్ కొంతమంది.
ఇప్పుడు ఇవాళ ఒక చిన్న మాట, మనం కెమికల్స్ వాడిన దానికి నికితా ఆయిల్స్ వాడిన దానికి తేడా అనేది కంపల్సరీ ఉంది.
ఉండదు ఉండదు.
ఉంది సార్, బ్రహ్మాండంగా ఉంది సార్.
అది ఇవాళ మనం అందరి మాటల్లో విన్నాం, అది చూసాం కూడా మనం, అది ఓకే.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ రోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో మన చుట్టుపక్కల కెమికల్స్ వాడే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ తోటలకి మన పత్తి తోటలకి తేడా ఏముంది చెప్పండి మీరు?
ఉన్నారు. తేడా బాగుండదు సార్. వాటికి వీటికి సింగం డెవలప్ మనకి ఇప్పుడు గ్రోత్ వచ్చేది మనం కొట్టింది.
అదే కదా సార్.
వాళ్ళు ఆ కెమికల్ మనం బయట తెచ్చి కొట్టిన వాటికి ఇంత సిగర్లు కానీ ఇట్లా వచ్చింది లేదు, మొద్దుబారినది.
లేదు మొద్దు బారేదే.
పేను బంక మన దాంట్లో పేను బంక్ ఉందా?
పేను బంక్ గిన్నె బంక్ ఇంకా ఏం పాలేదు మన వాటికి.
ఏం లేదు
లేదు లేదు లేదు,
పక్కన కెమికల్స్ వాడే దాంట్లో
సార్, ఏం సార్ బ్రాంచెస్ కానీ అన్ని రకాలు సార్ కొట్టిన బ్రాంచెస్ కానీ.
పేను బంక్ ఉందా సార్? పేను బంక్ ఇంకా పోలేదు. వాళ్ళు ఇంకా వంగిల్లాగా పోయినా కూడా ఈ ముందు కొట్టు ఆ ముందు కొట్టు అంటారు, కానీ ఇంకా పోలేదు. ఇది దీనికి మాత్రం బ్రహ్మాండంగా 100%.
పోదు. పేను బంక్ ఉంది, పేను బంక్ ఉంది. ఇవాళ పత్తిలో రైతుకి దోమ ఎక్కువ ఉంటుంది, తెల్లదోమ పచ్చదోమ, తెల్లదోమ పచ్చదోమ ఎక్కువ ఉంటుంది.
పచ్చదోమ ఎక్కువ ఇబ్బంది చేస్తుంది సార్.
అవును సార్,
తర్వాత పేను బంక్ వస్తుంది, దానివల్ల మొత్తం చెట్టు అంతా ముడుచుకొని పోద్ది.
ఎర్ర పేను అనేది ఉంటుంది సార్.
అవును సార్.
తర్వాత gulabi rangu purugu.
అవును సార్.
ఈ 4 సమస్యల వల్ల పత్తి పండించలేకపోతున్నాం మనం, అంతేనా?
అవును సార్.
అవును సార్.
ఇవాళ ఇప్పుడు పక్కన కెమికల్ వాడే తోట చూస్తే మనం, నువ్వు ఇందాక నువ్వు చెప్పావు కదా వాళ్ళ తోటలో పేను బంక కనపడుతుంది సార్ అని, మన దాంట్లో ఫ్లేము బుల్లెట్ కొట్టినావు నువ్వు,
కనపడుతుంది సార్.
అవును సార్.
పేను బంక లేదని చెప్పావు కదా?
ఏం లేదు.
లేదు లేదు సార్, కొట్టలేదు నన్ను ఇంకా దానికి.
లేదు కదా? ఓకే. ఇప్పుడు ఎన్ని తూర్లు కొట్టినావు పేను?
3 సార్,
ఇది 3 సార్లు కొట్టినావు.
3 సార్లు.
3 సార్లు కొట్టినా.
పేను బంక కానీ దోమ కానీ ఏం లేదుగా, బ్రహ్మాండంగా ఉంది.
ఏం లేదు సార్, బాగుంది.
ఇది ఇప్పుడు కెమికల్స్ 3 రోజులకు వాడుకుంటే ఎంతో కొంత దిగుబడి వస్తుంది సార్ అది అని చెప్పి చెప్తున్నారు రైతులు. కానీ మన నికితా ఆయిల్స్ 10 రోజులు కొట్టే వాళ్ళు ఉన్నారు, 12 రోజులు కొట్టే వాళ్ళు ఉన్నారు.
7 రోజులు. అవును సార్.
నల్ల తామర పురుగు వచ్చినప్పుడు మాత్రం మన నికితా ఆయిల్స్ కూడా 6-7 రోజులు కొట్టుకోవాల్సిందే కంపల్సరీ.
అవును సార్. అవును సార్.
అప్పుడు కెమికల్స్ రోజు మార్చి రోజు కొట్టాల్సిందే కెమికల్స్, అంతే కదా.
అంతే సార్.
పెట్టుబడి చూసుకుంటే చాలా ఎక్కువ అయింది.
అవును సార్.
నికితా ఆయిల్స్ ఏంటంటే మీకు తక్కువ పెట్టుబడితోటి మంచి దిగుబడులు తీసుకోవచ్చు. అది ప్రతి రైతు కూడా అర్థం చేసుకోవాలి.
ఆయనే కొట్టినాడు సార్. స్టార్టింగ్ నుంచి అయిపోయేదాకా 40-50 వేలు అయింది సార్. ఒక అతను 1,00,000 రూపాయలు కొట్టినాడు. అతను 50,000 మందికి 20 క్వింటాలు అయింది సార్.
black thrips వచ్చినప్పుడు సార్ 3 రోజులకి కాదు సార్, 2 రోజులకి ఒకసారి, 3
ఆయనదే ఎవరిదని
ఎవరు నువ్వేనా
రోజులకి ఒకసారి
ఆయనే సార్.
సార్
ఆయన
కెమికల్స్? ఇది రెండు అన్ను.
లేదు సార్,
కాదు సార్, వేరే అతని కెమికల్, అతనిది 20 వచ్చింది, ఇతనిది 20, ఇతనిది 50,000 అయింది సార్.
ఓకే.
బాగా ఆయిల్స్ కొట్టిండు మన ఆయిల్స్
ఎంత అయిందన్న నీకు పెట్టుబడి?
50,000 అట్లా వచ్చింది సార్ మన
50,000 అయింది.
50,000 స్టార్టింగ్ నుంచి
దాంట్లోనైతే. మళ్ళీ 80-90 వేలు దాకా వచ్చేది సార్.
అవతల వాళ్ళది కెమికల్స్ వాడింది 80-90 వేలు ఖర్చు వచ్చింది, అది కూడా 20 అయింది.
20, అది కూడా 20 అయింది సార్. ఓపెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయిపోయేదాకా కొట్టినాడు సార్. ఇంకా అతను
ఏరే కొట్టలేదు సార్
కొట్టలేదు.
క్లియర్గా ఇంకా చూద్దామని క్లియర్ కొట్టినాడు.
కొట్టలేదు. ఈ మరి పత్తి కూడా ఈ దూరం ఇవే
మేము కానీ ఈయన కానీ అస్సలు ఇది వాడలేదు సార్.
3 సార్లు కొట్టినాడు సార్. పత్తి కూడా కొట్టినాడు 3 సార్లు.
కొంతమంది వాడినారు ఏదో ఒకటి.
ఓకే.
అంటే ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాడు కదా సార్ అలా అనమాట ఆయన.
అంటే మీరు పక్కన దానికి దీనికి రెండు కంపేర్ చేసుకున్నారు ఇక. కానీ వాళ్ళది పెట్టుబడి ఎక్కువైంది, మంది తక్కువైంది, దిగుబడి సేమ్ అంతే వచ్చింది.
ఎక్కువైంది. సేమ్ వచ్చింది.
అంతే అంతే చూడు సార్, మెయిన్ అదే.
అలా అన్నమాట.
ఇవాళ ఒక రైతుకి ఒక ఎకరానికి ఒక 40-50 వేలు పెట్టుబడిలోనే మనకి తక్కువ వస్తుందంటే అసలు అది మిగిలినట్టేగా ముందు.
మనకి ఇంకా కొంచెం నీళ్ళు లేవనుకో సార్, మనకు 6 నెలలు ఉంటే వస్తుంది మిగిలినట్టే సార్.
40-50 వేలు పెట్టుబడిలో మిగిలినట్టే కదా, దిగుబడి సేమ్ వచ్చింది.
మిగిలినట్టే.
అది దీన్ని బట్టి మీరు రైతులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనం ఏదో కొట్లో వాళ్ళు ఏదో అప్పేస్తున్నారు పడుతున్నాం కదంటే రూపాయితో సహా కట్టించుకుంటారు మీ దగ్గర, అది గుర్తుపెట్టుకోండి. మీరు రూపాయితో సహా 2 రూపాయలు వడ్డీ వేసి రూపాయిన్నర వడ్డీ వేసి అని కట్టించుకుంటారు వాళ్ళు. తక్కువలో తక్కువ అంటే రూపాయిన్నర వడ్డీ వేస్తారు.
అవును సార్.
కంపల్సరీ మీరు కట్టాల్సిందే. అప్పులు ఇస్తున్నారు కదని చెప్పి ఏది పడితే
యాడేస్తారు సార్ రూపాయిన్నర వడ్డీ?
2 రూపాయలు సార్.
12,000 వేస్తే 13,000 వేస్తారు సార్ అప్పటిదప్పుడే.
అమ్మ జాస్తి చేస్తారు సార్, జాస్తి
2000
ఇంకోటి సరే, ఇప్పుడు మనము ఇప్పుడు
చేస్తారు.
వడ్డీకి రేట్ ఎక్కువ వేస్తారు, మళ్ళీ వడ్డీ వేస్తారు.
12,000 వేస్తే 13,000 14,000 రాస్తాడు సార్ ఒకటేసారి.
వడ్డీ వేస్తారు, 5 రూపాయలు వడ్డీ వేస్తారు సార్ వాళ్ళు.
మరి ఇదంతా మీరు రూపాయితో సహా కట్టించుకుంటారు వాళ్ళు. లేదంటే పొలాలు వేలం వేస్తారు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
రూపాయి వడ్డీకి అయితే మా సంగ కడతారు సార్.
ఏం
రూపాయి వడ్డీకి అయితే మా 5 రూపాయలు వేస్తారు సార్, 5 రూపాయలు.
5 రూపాయలు సార్. 12,000 వేస్తే 13,000 ఆ రోజే రాస్తాడు సార్. డబ్బులు ఇస్తావా లేదంటే డబ్బులు ఇస్తే 12,000, డబ్బులు ఇయ్యనంటే 13,000,
డబ్బులు
13,000.
1,200 అంటే 1,300 చేస్తాడు
మరి
ఇంకా అదే సార్,
అప్పటిదప్పుడే.
ఇంకా ఎంత దారుణం ఇది
ఉండేది లేని తగ్గుతాడు సార్.
5 రూపాయలు వడ్డీ వేస్తారు.
3 టైమ్స్ వాడదాం కదా సార్, అయిపోయేదాకా చూద్దాం సార్ మన ప్లాట్ కూడా ఇంకా.
అసలు. వీటికి తిరగలేదు. ఇప్పుడు నువ్వు అక్కడ కాయ పగలగొట్టి చూసినావు కదా చేలో, ఏమైనా ఉందా?
తిరగలేదు. చూసినాం సార్.
ఏం లేదు.
ఏం లేదు సార్, ఏం లేదు.
కాకపోతే ఇక్కడ ఇంకో కాయ పగలగొట్టి చూడు, ఇక్కడ ఏమైనా గోడ రాలుతుందా? గోడ
ఏం లేదు సార్, ఏం
ఇంకా ఇది
చూడు ఎట్లా వస్తుందా?
గోడు కూడా రావడం లేదు.
ఇంకా
ఉండదు, ఏం ఉండదు. పగలగొట్టు చూపి, క్లోజప్లో చూపి.
ఏం లేదు సార్.
లేదు సార్.
నల్లతామర పురుగు అనేది కాయలోనే పోద్ది,
ఇంకా ఇట్లా బక్కలు పడతాయి సార్.
ఏం అసలు ఉండదు, హెల్తీగా ఉంటాయి.
ఉంది, బక్కలు పడుతుంది. లేదు కానీ లేదు.
ఇదే పక్కన పడతా కానీ లేదు కాబట్టి పక్కన పడుతుంది.
లేదు ఇక్కడ ఏ చెట్టు చూసుకున్నా కూడా మొగ్గలు చూడండి బ్రహ్మాండంగా వచ్చినాయి.
అవును సార్, బ్రాంచెస్ కూడా సార్ దగ్గర దగ్గర.
ఇది ఇంకా 50-60 రోజుల తోటే ఇది.
అవును సార్.
బ్రాంచెస్ బ్రహ్మాండంగా వచ్చినాయి, మొగ్గలు ఎక్కడా రాలటం లేదు, చాలా హెల్తీగా ఉంది తోట అంతా కూడా.